Hi friends, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెహికల్ డీటెయిల్ తెలుసుకునే ముందు దయచేసి కొత్తగా చూసేవాళ్ళు ఇలాంటి తక్కువ ప్రైజ్లో తెచ్చినందుకు ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి అండి. అందరూ ఇట్లా బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా చిన్న చిన్న ప్రైజ్లో వచ్చేయన్నీ మీకు అందుతాయండి నోటిఫికేషన్ ద్వారాగా. వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అండి, i ten Magna. చూడండి, వెహికల్ కలర్ అయితే చాలా లుక్ అండ్ కలర్లో ఉంది. లుక్ చాలా ఇష్టపడతారండి ఈ కలర్ని చాలా వరకు అందరూ. చూడండి, ఫస్ట్ నుంచి ఓన్ ప్లేట్ అండి ఇది. వెహికల్ చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వేరియంట్ బండి చూసుకున్నట్లయితే ఓవరాల్గా చాలా నీట్ అండ్ కండిషన్లో ఓనర్ మెయింటైన్ చేశారు. ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉందండి. ఓన్ ప్లేటు ఏపీ టెన్ అండి. ఫస్ట్ తెలంగాణ విడిపోకముందు తెలంగాణ రిజిస్ట్రేషన్ అండి ఇది. వెహికల్ కూడా zero two one five fancy number అండి. ఎక్సలెంట్ కలర్లో ఉంది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఏం పర్లేదండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. హెడ్ లైట్ చూడండి, చాలా నీట్గా వాడుకున్నారు ఓనర్ గారు. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అండి. దీని వ్యాలిడిటీ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంది. చాలా నీట్గా ఉందండి. అన్నీ వర్కింగ్లో ఉన్నాయి. A C chilled working, music system ఉంది. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. దీని పేపర్ వ్యాలిడిటీ అంతా మంచిగా వ్యాలిడిటీలో ఉందని ఓనర్ గారు చెప్పారు. ఇన్సూరెన్స్ అన్నీ. మీరు వెహికల్ చూసుకున్నట్లయితే డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళొచ్చు. వెళ్ళి వెహికల్ అనేది మీరు డ్రైవ్ చేసినాకే వెహికల్ అనేది కొనుగోలు చేయండి అండి. మన మాటల్లో అనేది అసలు నమ్మవద్దు. మీరు డైరెక్ట్ వెళ్ళండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. చేసుకున్నాక వెహికల్ నచ్చితేనే మీరు కొనుగోలు చేయొచ్చు అండి. ఇలాంటి ఎక్సలెంట్ వెహికల్స్ అన్నీ మన ఛానల్లోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే డైరెక్ట్ ఓనర్ వెహికల్స్ అన్నీ మనం దే మన కార్ కన్సల్టింగ్ మా బ్రాంచ్లు ఎక్కడ లేవండి. డైరెక్ట్ మనం ఓన్ టు ఓన్ ఓనర్తో ద్వారా మన వెహికల్స్ అనేవి పెడతామండి. చూడండి, వెహికల్ చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ అంతా వెరీ గుడ్లో ఉంది. రీసెంట్గా సర్వీస్ కూడా చేయించారండి. బ్యాటరీ వచ్చేసి న్యూ బ్యాటరీ ఉంది. సస్పెన్షన్ అంతా చిల్లు, ఎక్కడ కూడా సౌండ్ లేదు, నాయిస్ లేదు, స్మోకింగ్ లేదు. బండి ఇంజన్ కూడా చాలా గుడ్ అండ్ కండిషన్లో ఉందని చెప్పారు ఓనర్ గారు. చూడండి, ఇంజన్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఎక్కడ కూడా చిన్న లీకేజ్ కూడా లేదు. ఇంత మంచి వెహికల్ దొరికిందండి. మీరు కావాలనుకుంటే వెహికల్ దగ్గరికి వెళ్ళి మీకున్న బంధువులు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మెకానిక్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళి ముందు మీరు వెహికల్ అనేది డ్రైవ్ చేయండి. చేస్తే మీకు దానికి ఏం లోపాలు ఉన్నాయో ఆటోమేటిక్గా మీకు తెలిసిపోవచ్చు. మీరు చూసుకోండి, అద్దాలు బండితో వచ్చిన అద్దాలు, బండితో వచ్చిన మిర్రర్స్, బండితో వచ్చినాయండి. ఏ మార్ల బండితో వచ్చిన డోర్లు, బండితో వచ్చిన డిక్కి, డిక్కీ గుడ్ స్పేసింగ్ కూడా దీనికి చాలా ఉంటుందండి. మీరు వెహికల్ అనేది కావాలనుకుంటే హైదరాబాద్లో ఉంది, మేము లొకేషన్ పెడతాం. కాకపోతే మాకు హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్లో మెంబర్షిప్ అనేది ఉంటుందండి. తీసుకున్నాక మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి కేవలం చీప్ అండ్ బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నామండి దీన్ని. మీరు ఊహించిన రీతిలో ఈ రేటు దొరికిద్దండి. Hundred percent genuine.
కేవలం ఓనర్ లక్ష అరవై వేలు చెప్పారు, మనం మాత్రం వన్ ఫిఫ్టీకే పెట్టినామండి. చాలా తక్కువ ప్రైస్, వన్ ఫిఫ్టీకి అసలు మీకు బైక్ కూడా రాదండి రేటు మార్కెట్లో. చూసుకోండి, మీరు ఎక్కడ చూసుకున్న బైక్ ఇవాళ మార్కెట్లో సెకండ్ హ్యాండ్ బైక్ కూడా డెబ్బై ఎనభై వేలు చెప్పే పరిస్థితి ఉంది. మీరు ఏసీతో ఫ్యామిలీతో ఫంక్షన్లకు కానీ ఎటైనా ఏసీలో కానీ తిరగాలనుకుంటే మీ ఫ్యామిలీని ఎటు వెళ్ళాలన్నా ఎక్సలెంట్ బండి అండి ఇది. చిన్న చిన్న ఫ్యామిలీకి ఎటైనా హండ్రెడ్ పర్సెంట్ తిరగొచ్చండి, జెన్యూన్ ఉంది బండి. మైలేజ్ వచ్చేసి ట్వంటీ వస్తుందండి ఇది. చూసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ బండి, ఎక్కడ ఏం ఫ్రాడింగ్ లేదు. మేము చెప్పే మాటలు కాదు, మీరు లైవ్లోకి వెళ్ళాలి, మీరు కూడా మెంబర్షిప్ తీసుకోవాలి. తీసుకోలేని వాళ్ళు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఓనర్ నెంబర్ పెడతాం, మీరు డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళొచ్చు, బండి చూసుకోవచ్చు. ఇంకా కూడా రేటు తగ్గిద్దండి. నేను చెప్పిన రేటు వన్ ఫిఫ్టీ అన్నాం కదా, దీంట్లో కూడా తగ్గిద్ది. యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, చాలా తక్కువ రీడింగ్లో తిరిగి ఉన్న బండి ఇది. ఇలాంటి బండ్లు అస్సలు మిస్ మిస్ కావద్దండి. మోడల్ వచ్చేసి ఓల్డ్ కన్నా ఇంత రీడింగ్ ఏంటంటే హైదరాబాద్లో అంతా ఎంప్లాయీస్ ఉంటారండి, వెహికల్స్ అనేది డైలీ రన్నింగ్ అనేది ఉండదు.
వాళ్ళకి డైరెక్ట్ సొంత వెహికల్స్ రెండు మూడు ఉంటాయండి, ఒకటే ఉండదండి వెహికల్. ఇంట్లో మనిషికి ఒకటి ఉంటుంది. వెహికల్స్ అసలు రన్నింగ్ కావండి. చాలామంది అంటారు హైదరాబాద్ అంటే వామ్మో గుళ్ళైతే అంటే, హైదరాబాద్లో ఉన్న బండ్లు అసలు ఢిల్లీలో కూడా దొరకవండి. చాలా నీట్గా ఉంటాయి. అపార్ట్మెంట్ కింద పెడితే అసలు ఎవరు తీస్తారండి? వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా ఓలా ఊబర్లో బుక్ చేసుకొని వెళ్తారు, సొంత వెహికల్ అసలుకే తీయరు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. వన్ ఫిఫ్టీకే ఉంది కేవలం. తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అర్జెంట్ సేల్ ఉంది. Thank you friends. నేను మీ దినేష్. బాయ్.